సో గాయస్, ఇక్కడ చూడండి, కఠిన ప్రశ్నలు, నిష్పత్తి కుస్తీలు, నిరుద్యోగులతో ఏపీపీఎస్సీ ఆటలు, ఐదేళ్లలో ఒకే ఒక గ్రూప్ టూ, అది కూడా ఎన్నికల ముందు. ఇప్పుడు మెయిన్స్కు నిష్పత్తిపై డ్రామా అంటూ ఇక్కడ రాయడం అయితే చూడవచ్చు. వన్ is to హండ్రెడ్కు అభ్యర్థుల విన్నపాలు, ప్రిలిమ్స్కి ప్రాథమిక కీ విడుదల చేసిన ఏపీపీఎస్ అంటూ ఇక్కడ తెలియజేశారు. నిరుద్యోగులతో జగన్ ప్రభుత్వము ఆడుకుంటుంది. సకాలంలో ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఎన్నికల ముందు ఆగమేఘాలపై భర్తీ ప్రక్రియను ప్రారంభించింది. మరి ఐదేళ్ల పాటు నిరుద్యోగులను అయోమయంలో నెట్టి సరిగ్గా ఎన్నికల వేళ గ్రూప్ టూ నోటిఫికేషన్ జారీ చేసిన ప్రభుత్వం పరీక్షకు సిద్ధమయ్యేందుకు సరిపడా సమయం ఇవ్వకుండా ప్రిలిమ్స్ పరీక్షను నిర్వహించింది. దీనిపై అభ్యర్థుల్లో తీవ్ర తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. సన్నద్ధతకు సమయం ఇవ్వకుండా అత్యంత కఠినంగా ప్రశ్నపత్రం రూపొందించడాన్ని అభ్యర్థులు తప్పుపడుతున్నారు. అభ్యర్థులు ఆందోళనను గుర్తించిన ఏపీపీఎస్సీ ఇప్పుడు మెయిన్స్కు నిష్పత్తిని నిష్పత్తిపై మరో డ్రామాకు తెరతీసింది అంటూ ఇక్కడైతే రాయడం జరిగింది. తొలుత వన్ is to fifty నిష్పత్తిని ప్రకటించిన ఏపీపీఎస్సీ ఇప్పుడు అభ్యర్థుల వినతిని పరిగణలోనికి తీసుకుంటామంటూ మరో వాదన తీసుకొచ్చింది. కాగా నిష్పత్తిపై అభ్యర్థుల్లో రకరకాల డిమాండ్లు వస్తున్నాయి. వన్ is to seventy అని, వన్ is to hundred తీయాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. కాగా అభ్యర్థులకు తగిన సమయం ఇచ్చి ఉంటే ఈ గందరగోళం ఏర్పడేది ఏర్పడి ఉండేది కాదనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతుందండి. సో చాలామంది అభ్యర్థులు పరీక్షకు ముందు పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి తీవ్ర ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఏపీపీఎస్సీ పట్టించుకోలేదు. సో కొంత సమయం ఇచ్చినా బాగుండేది కదా అని చెప్పేసి అయితే ఇక్కడ వాపోతున్నారు అభ్యర్థులు. నెక్స్ట్, ఆగమేఘాలపై ప్రిలిమ్స్. సాధారణంగా పోటీ పరీక్షల్లో ప్రశ్నాపత్రం కఠినంగా ఉన్నా సులభంగా ఉన్న అందరికీ ఒకే విధానం ఉంటుంది. దీనిపై అభ్యర్థులు పెద్దగా వ్యతిరేకత రాదు. అయితే ఐదేళ్ల పాటు మౌనం వహించి చివర్లో పరీక్షలు నిర్వహించడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మరి గతంలో పోటీ పరీక్షలకు నోటిఫికేషన్ జారీ చేసిన నాటి నుంచి కనీసము తొంభై రోజుల సమయం ఇచ్చేవారని, నైంటీ డేస్ అంటే త్రీ మంత్స్. ఇప్పుడు ఏపీపీఎస్సీ కేవలము డెబ్బై తొమ్మిది రోజుల్లోనే ప్రిలిమ్స్ నిర్వహించింది. మరి ఇంకొంతకాలం సమయం ఇవ్వాలని అభ్యర్థులు గగ్గోలు పెట్టిన ఏపీపీఎస్సీ వినిపించుకోలేదు. ఇక ఆదివారం జరిగిన గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్షకు పరీక్ష అభ్యర్థులకు చుక్కలు చూపించింది. సివిల్ స్థాయిలో ప్రశ్నాపత్రం రూపొందించిందని అభ్యర్థులు అంటున్నారు. ఈసారి గ్రూప్ టూ పేపర్ స్వరూపాన్ని మార్చిన ఏపీపీఎస్సీ ఇండియన్ సొసైటీ అంశాన్ని కొత్తగా చేర్చింది. దీనిలో కఠినమైన ప్రశ్నలు వచ్చాయని అభ్యర్థులు తెలిపారు. ఇతర విభాగాల్లో కూడా కఠినమైన ప్రశ్నలు ఇచ్చారు. పరీక్ష రాసిన తర్వాత దీనిపై అభ్యర్థులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేయడం కూడా చూడవచ్చు.
నెక్స్ట్ వన్ is to హండ్రెడ్కు అభ్యర్థుల వినతి. ప్రిలిమ్స్ రాసిన వారి నుంచి మెయిన్స్కు ఎంపిక చేసే సంఖ్యపై ఏపీపీఎస్సీ సభ్యుడు పరిగె సుధీర్ గారు వన్ is to fifty ఒక పోస్టుకు యాభై మంది చొప్పున అభ్యర్థులను ఎంపిక చేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. అయితే ప్రశ్నాపత్రం సివిల్ స్థాయిలో ఉందని, గ్రామీణ ప్రాంతాలకు చెందిన అభ్యర్థులకు తీవ్ర నష్టం కలిగించేలా ఉందని వన్ is to hundred నిష్పత్తిలో మెయిన్స్కి ఎంపిక చేయాలని కోరారు. మరి ఏపీపీఎస్సీ చైర్మన్ దృష్టికి దీన్ని తీసుకెళ్తామని తెలిపారు. కాగా గ్రూప్ టూ ప్రిలిమ్స్ ప్రాథమిక కీని ఏపీపీఎస్సీ సోమవారం విడుదల చేసింది. గురువారంలోగా అభ్యంతరాలు కూడా స్వీకరిస్తామంటూ కూడా ఇక్కడ తెలియచేయడాన్ని మనము చూడవచ్చు. సో గైస్, మరి ఇది అప్డేట్. సో మరి ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ఏదో ఒక ప్రిలిమినరీకి అఫీషియల్గా విడుదల చేయడం అయితే జరిగిందండి. చాలామంది అభ్యర్థులకు థర్టీ బిలోనే వచ్చాయండి. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ స్టూడెంట్స్కి థర్టీ బిలోనే వచ్చాయి. ఇక రిమైనింగ్ అభ్యర్థులకు ఒక థర్టీ పర్సెంట్ అభ్యర్థులకు థర్టీ టు ఫార్టీ మధ్యలో వచ్చాయి. ఇక చాలా చాలా రేర్ అంటే ఫిఫ్టీ టు సెవెంటీ మధ్యలో వచ్చింది జస్ట్ టెన్ పర్సెంట్ మాత్రమే. ఫిఫ్టీ టు సెవెంటీ మధ్యలో అంటే ఎంత కఠినంగా వచ్చిందో మనమైతే అర్థం చేసుకోవచ్చు. సో గైస్, మరి ఈ యొక్క నిష్పత్తి పైన వన్ is to ఫిఫ్టీయా, one is to seventy seventy five, one is to హండ్రెడా ఏది తీస్తే బాగుంటుంది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మరి అఫీషియల్ కీ వచ్చిన తర్వాత మీరైతే చెక్ చేసుకున్న తర్వాత ఎన్ని మార్కులు వస్తుంది, నెగిటివ్ తీసేయండి friends. Okay, one by third negative ఉంటుంది, నెగిటివ్ తీయండి. నెగిటివ్ తీసేసిన తర్వాత మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay, thank you guys, thank you for support. Have a nice day, bye.